అలా అక్కడ కనపడుతుంది కదా థామస్ చర్చ్ అని. సో అక్కడ అది ఉంది కదా, ఇంకా అక్కడ వరకు వెళ్తాము. హాయ్, హలో, గుడ్ మార్నింగ్, నమస్తే దోస్తులు, నేను మళ్ళీ వచ్చినా. ఇప్పుడు మనం చెప్పాం కదా రూమ్ కోసం వెళ్ళాలి, చూసుకోవాలని చెప్పేసి. అయితే మనం ఏంటంటే ఇక్కడ లోకల్గా గైడ్ లాగా ఉంటారనమాట. అంటే రూమ్స్కు సంబంధించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకు సంబంధించిన రూమ్స్ చూపించుకోవటానికి ఏ వైపు కావాలంటే ఆ వైపుకి వాళ్ళ ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఈ బాబాయి ఉన్నాడు. సో వీళ్ళ లాంటి వాళ్ళు ఇద్దరు వచ్చారు మన దగ్గరికి. వచ్చి మనకు రూమ్ చూపిస్తాము, మీకు మంచి రూమ్ అలాట్ చేపిస్తానని చెప్పేసి వీళ్ళ ఓన్ బైక్స్ తీసుకొని వచ్చి మనల్ని ఏం చేస్తారంటే ఈ బైక్స్ మీద తీసుకెళ్ళి రూమ్స్ చూపిస్తారు. ఒకవేళ మనకు ఆ రూమ్స్ కనుక నచ్చి ఓకే అనుకుంటే మనం ఆ రూమ్స్ కంటిన్యూ అయిపోవచ్చు, లేదు అనుకుంటే మళ్ళీ వేరేది చూసుకోవచ్చు. సో ఇలా వీళ్ళే తీసుకెళ్ళి చూపించి తీసుకొస్తారు. అది ఇక మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు మనం రూమ్ చూడటానికి వెళ్తున్నాము. మీకు ఇక్కడ చర్చికి సంబంధించిన రూమ్స్ ఏదైతే ఇస్తారో అది కూడా చూపిస్తున్నా, చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఆ చర్చికి సంబంధించి రూమ్స్ ఇచ్చేది అన్నమాట ఇది. సో అలా అయితే చర్చికి సంబంధించింది ఉంటుంది. మనం అక్కడ తీసుకోవాలనుకుంటే కనుక ఈరోజు అవ్వదు, ఈరోజు సాయంత్రం దాకా ఆడే కూర్చోవాలి మనం. ఇక అక్కడ కూర్చుంటే మనకి తెల్లారిపోయినట్టే. మనం అర్జెంటుగా రూమ్ ఏదైతే ఉందో అది తీసుకొని ముందుగా ఫ్రెష్ అప్ అయిపోయి మనం చర్చికి వెళ్ళాలి, అటెండ్ అవ్వాలి చర్చికి, ప్రేయర్ టైంకల్లా వెళ్ళిపోవాలి. అందుకని తొందరగా వెళ్ళాలంటే మనం తొందరగా ఇలాంటి వాళ్ళని పట్టుకుంటే ఓ పని అయిపోద్ది మనకి. ఓకేనా? అంతా అసలు ఎలా ఉందో తెలుసా, మామూలుగా లేదన్నమాట, అంతా అన్నట్టే ఉంది. ఓకేనా? సరే మనమైతే రూమ్స్కి వెళ్దాం, చూద్దాం. నమస్తే దోస్తులు, మొత్తానికైతే రూమ్స్ సెట్ చేసామండి, వచ్చాము, మాట్లాడుకున్నాము. చాలా టైం పట్టింది, అసలు మామూలుగా కూడా కాదు. ఎంత టైం పట్టిందంటే తిరిగాం, బాగా ఫుల్గా రష్గా ఉన్నారు. సో ఇదొక రూమ్ మనకి, సో ఇదొకటి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ రూమ్ ఇంకా వెకెట్ అవ్వలేదు, 11 o'clock అట్లా వెకెట్ అయిద్దంట, అప్పుడు ఈ రూమ్ ఇస్తారు. ఇది కూడా మన రూమే. సో ఇదొక రూము, మొత్తం 3 రూమ్స్ తీసుకున్నాము. ఇది కూడా వచ్చేసి వాష్రూము ఉంది, దీనికి కూడా ఇది బెడ్. చక్కగా ఏసీ వేసుకోండి అమ్మా, దేనికి దానికి ఉన్నాయి. మనకి ఇంకొక అద్భుత విషయం ఏంటంటే మనకి బీచ్ వ్యూ ఉంది ఇక్కడ.
అంటే ఈ రూమ్ మాకే.
ఇది బీచ్ వ్యూ, ఇది మాది. సో పొద్దున్నే లెగవగానే బీచ్ చూడొచ్చు.
ఉంది ఉంది. ఉండు, అడిగిపోదాం.
ఇది
స్నానం చేద్దురండి, బ్రష్ చేసుకొని.
ఇక్కడ నువ్వు, బాబిగాడు, ఆంటీ, ఆ అమ్మాయి మీరు రెడీ అవ్వండి.
అదనమాట సామాను ఇవి ఉన్నాయి
అక్కడ జ్యోతి నేను రెడీ అవుతాం.
ప్రజెంట్, ఓకేనా?
అవతల నారదులు రెడీ అవుతారు. ఈ పక్క రూమ్ కాసేపు ఖాళీ అయింది 12ంటికి. అందులో నలుగురు ఐదుగురు పడుకోవచ్చు. ఇక్కడ ముగ్గురు, అక్కడ ముగ్గురు.
అది పరిస్థితి, అది అలా ఉంది.
ఇప్పుడు మేము ఉన్న రూమ్ 28లో కిచెన్ కూడా ఉంది. మీరు వంట చేసుకుంటా అంటే బయట, లేదా అక్కడ చేసుకుంటా అంటే అక్కడ చేసుకో. 12 దాకా అది మన కింద ఉంటుంది.
అది పరిస్థితి. చూసింది ఎల్లులే, అది పరిస్థితి. సో మనకైతే పొద్దున్నే మంచి బీచ్ వ్యూ ఉండేది తీసుకున్నాను నేను.
బ్యాగులు అన్ని తీసుకురండి, రెండు బ్యాగులు గుండు.
పొద్దున్నే లేవగానే ఎర్లీగా, అసలు మామూలుగా కాదు, బీభత్సంగా ఉంటుంది అనమాట.
బ్యాగ్.
బీచ్ వ్యూ కోసం అని ఇది తీసుకున్నాం మనం. సో నెక్స్ట్ దానికి కూడా బీచ్ వ్యూ ఉంటుంది అని అనుకుంటున్నాను. ఆ రూమ్ వెకేట్ అవ్వలేదు మనకి, అందుకని తెలియలేదు. సో ఇది రూము. నెక్స్ట్ ఇప్పుడైతే టైం అయిపోతుంది, అర్జెంటుగా రెడీ అయిపోయి మేము అందరం కూడా చర్చికి వెళ్ళాలి. స్నానాలు చేసి అందరం, బాగా లేట్ అయిపోతుంది. ఫస్ట్ చర్చికి వెళ్ళిపోయి వస్తే మిగతా తర్వాత చూసుకుందాం, ఓకేనా? ఈలోపు మళ్ళీ వీడియో మనం కంటిన్యూ చేద్దాం. ఓకే, మనమైతే అందరం స్నానాలు చేసేసి ఆ రూమ్స్ తీసుకున్నాం కదా, ఇక స్నానాలు చేసేసి రెడీ అయిపోయి అందరం కిందకు వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడ నుంచి చర్చికి వెళ్ళిపోదాం అందరం కూడా. అందరం కలిసి చర్చికి వెళ్ళిపోయి ప్రేయర్ చేసుకొని వస్తాము. వచ్చే దారిలోనే చిన్న చిన్న షాపింగ్స్ అవి అని ఉంటే అవన్నీ చూసుకుంటూ రూమ్కి వచ్చేసి ఫుడ్ ప్రిపేర్ చేద్దాము. ఫుడ్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ 3 o'clock ఆ టైంలో ఇక మళ్ళీ బయటికి వెళ్ళిపోతే బీచ్ దగ్గరికి వెళ్ళిపోదాం అంతా. బీచ్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఇక అక్కడ టైం స్పెండ్ చేస్తాము. అది ఎంతసేపు అనేది మనకు తెలియదు, పోయిన తర్వాత పోవటం వరకే మన బాధ్యత. ఆ టైం అనేది ఇక మనకు తెలియదు ఎంతసేపు మనం స్పెండ్ చేస్తాము ఏంటిది అనేది ఇక తర్వాత ఇష్యూ. సాయంత్రానికి వస్తాము చిన్నగా 5, 6 ఆ టైం దాకా. అప్పుడు దాకా ఇంకా అక్కడ తిరుగుతూనే ఉంటాం మనం. సో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి మన వీడియోస్ని, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి దయచేసి ప్లీజ్. అంతే, చాలా బాగుంటుంది. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తున్నాయి, చూస్తూ ఉండండి, ఓకేనా? సో ఇప్పుడు ఇదైతే మనం చర్చికి వెళ్ళే దారి అనమాట. నేను మీకు ఇదిగోండి, ఇది వచ్చేసి మనం తీసుకున్న రూమ్కి సంబంధించిన ప్లేసు. ఇక్కడ నుంచి మనం ఇలాగా స్ట్రైట్గా వెళ్ళాలి. ఇలా స్ట్రైట్గా వెళ్తా ఉంటే మనకి ఇంకా అక్కడ కనపడుతుంది కదా థామస్ చర్చ్ అని. సో అక్కడ అది ఉంది కదా, ఇంకా అక్కడ వరకు వెళ్తాము. అక్కడికి వెళ్ళి ఇంకా ప్రేయర్ చేసుకొని మనం దాన్ని బట్టి ఏంటిది అనేది తర్వాత what is what, ఓకేనా? ఇదిగోండి చర్చి దగ్గరికి అయితే వచ్చేసాం మేము.
ఇక్కడ నుంచి అంటే లోపలికి వెళ్ళాలి. ఇక లోపలికి వెళ్ళి ఆల్రెడీ ఈరోజు సండే కదా, సండే అయ్యేసరికి సండే టైం కాబట్టి ఇంకా ఎక్కువగా క్రౌడ్గా ఉంది. అందరూ కూడా చర్చికి వచ్చారు. మ్యాక్సిమం ఫుల్ రష్గా ఉంది. చూద్దాము, మనం కూడా లోపలికి వెళ్ళి మనం ప్రేయర్ టయానికి ఒకవేళ అందుకోగలుగుతామో అందుకోలేమో అనేది చూసుకుందాము. మనం ఇటు నుంచి వెళ్దాము. ఇక్కడ ఆల్రెడీ అమ్మ వాళ్ళు, అన్నయ్య వాళ్ళు వీళ్ళంతా ముందుగానే వెళ్ళిపోయారు లోపలికి. మనమే కొంచెం లేట్ అయ్యాము. చూడండి ఇవన్నీ షాపులు. ఇటు వచ్చేసి తమిళ్ ప్రేయర్ జరుగుతుంది ఈ వైపు. ఈ వైపు వచ్చేసి ఇంగ్లీష్ ప్రేయర్ జరుగుతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి తెలుగు జరుగుతుంది అన్నమాట. అట్లా నాలుగు వైపులుగా నాలుగు వైపులు జరుగుతుంది. మళ్ళీ ఆ సైడ్ వస్తేనేమో ఆ వైపు హిందీ జరుగుద్ది. ఇట్లా నాలుగు వైపులా నాలుగు ప్రేయర్స్ జరుగుతాయి అన్నమాట. సో మనం ఇట్లా వెళ్ళిపోయి కుదిరితే ఇక్కడ ఇంగ్లీష్ జరిగితే ఇక్కడ అటెండ్ అవుదాము, లేదంటే అటు వెళ్ళిపోయి తెలుగు జరిగితే అక్కడ అటెండ్ అవుదాం. మనకి ఇక్కడ చిన్న రిస్ట్రిక్షన్ ఉంది, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏమి తీయొద్దని. ఒకసారి చూపిస్తా చూడండి. సో అందుకని మనం ఎంత ఎర్లీగా వీడియోని క్లోజ్ చేయగలిగితే అంత మంచిది. ఇక్కడ
లేదంటే అందరూ అరుస్తా ఉంటారు.
ఇది వచ్చి తమిళ్ మాస్.
సినిమా పేరు వస్తుంది ఎవరు.
ప్రేయర్ అయిపోయిందండి. ఇక రూమ్కి వెళ్తున్నాము మేమంతా. ఫుల్గా వస్తున్నారు, అందుకని మేము కొంచెం ముందుగా బయలుదేరాము, వెళ్తున్నాము. వెళ్ళిపోయేసి రూమ్కి వెళ్దాము. బాగా ఎండ అసలు ఎంత తీవ్రతతో ఉందంటే ఎంత అసలు ఎండ తట్టుకోలేనంత ఉంది విపరీతంగా. అందుకని రూమ్కి వెళ్ళిపోతున్నాము, ఉండట్లేదు. ఆఫ్టర్నూన్ 3 తర్వాత అలా బయటకు వద్దామని అనుకుంటున్నాము. అప్పుడు వచ్చి చిన్నగా ఇక బీచ్కి అటు ఇటు వెళ్దాము. బీచ్కి పోయి వచ్చిన తర్వాత షాపింగు, చర్చి సరౌండ్ ఏరియాస్ మొత్తం అన్నీ చూపిస్తాను మీ అందరికి. చూడండి, చాలా బాగుంటుంది వీడియో. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు లైక్ చేయండి.
యా.
அப்படியா? இப்ப நீ மட்டும் தான் வரியா? ஆ ஆ. சரி வா வா. கடை தெரியுமா? கடையிலையா?
దారిలో వస్తూ ఉంటే మన రూమ్ దగ్గరికి అక్కడ ఒక అక్క ఫ్రాన్స్ కర్రీ చేస్తుంది. అసలు ఆమె ఎంత ఇదిగా చేస్తుంది అనుకున్నారు ఆమె ఆ కర్రీని రోడ్డు మీదే. ఇప్పుడు ఈ రోడ్డు ఉంది కదా, అట్లా రోడ్డు మీదే చేస్తూ ఉందామా. ఎలా ఉందంటే అది చూస్తుంటే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. కానీ ఇక్కడ అంతా అలాగే ఉండిద్ది. ఇక రోడ్డు ఎమ్మటే వండుతూ ఉంటారు, ఇక్కడ కట్టెలు అమ్ముతారు, సామాన్లన్నీ ఇస్తూ ఉంటారు వండుకోవటానికి మనకి. అలా చాలా బాగుంటుంది ఇక్కడ. తప్పకుండా కొంతమంది ఎవరైనా చూడని వాళ్ళు, విజిట్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. సూపర్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, బాగుంటుంది మనకి. ఆ టైం కూడా తెలియదు అన్నమాట. వస్తే ఇంచుమించుగా మనం ఒక 1 or 2 days అనుకుంటాం, కానీ 5-10 డేస్ కూడా ఉండొచ్చు అనిపించింది కూడా. కొంచెం ఎక్స్పెన్సివ్ కాకపోతే ఓకేనా. సో ఇదైతే మన రూము. ఇక్కడ హ్యాండ్ వాష్ ఉంది. ఇది వచ్చేసి టాయిలెట్ బాత్రూమ్ ఉంది, అటాచ్డ్ బాత్రూమ్. 2 బెడ్స్ ఉన్నాయి, 2 తీసుకున్నాము. బాగుండాలంటే ఫ్రీగా ఉండాలని చెప్పేసి కొద్దిగా లైటింగ్ అవి ఇవి ఉండాలి కదా, ఏదన్నా ఫొటోస్ అవి దిగాలన్నా మన వీడియోస్ చేసుకోవాలన్నా. సో ఏసీ అయితే ఏసీ పెట్టాను కూలింగ్ రావడానికి ముందుగానే. మనకి బంపర్ ఆఫర్ ఏంటంటే చూడండి, మార్నింగ్ మార్నింగ్ బీచ్ వ్యూ అనమాట. కనిపిస్తుందా? సో పొద్దున్నే లేవగానే ఈ బీచ్ వ్యూని ఎంజాయ్ చేయాలి మనం. సో అందుకని మనకి ఇదే కావాలని పట్టుబట్టి తీసుకున్నాము. ఇక ఫుడ్ తిందాము. సో తప్పకుండా మన వీడియోలు ఇంకా ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఇంకా మరింతగా ముందుకు బానిస్తే బాగుంటుంది. ఎందుకంటే మరిన్ని మరిన్ని వీడియోస్ తీయాలన్నా కానీ నాకు కూడా ఇంకా మోటివేషన్గా ఉంటుంది. సో ప్రతిరోజు ఒక వీడియో కంపల్సరీ వస్తుంది, తప్పకుండా చూడండి ప్రతి ఒక్కళ్ళు కూడా, ఎక్కడా కూడా మిస్ చేయొద్దు. ఓకేనా? ఉంటా దోస్తులు.